శంకర్ గారు చెప్పండి, ఈ స్పిరిట్ సినిమా మీద అంచనాలు ఏ విధంగా ఉన్నాయి? ఈ సినిమాలో మరి సౌత్ కొరియా నటుడు డాన్ లీని తీసుకోవడం వెనుక ఆంతర్యం ఏమిటి?
చూడండి, ఏదైతే ఈ సినిమా ప్రస్తుతము ఇది స్పిరిట్ సినిమా ఏదైతే ఉందో ఈ షూటింగ్ అనేది అతి త్వరలోనే ప్రారంభమవుతున్నట్టు మనకి కనిపిస్తుంది. ఈ సినిమాకి దర్శకత్వం వచ్చేసి మనకి సందీప్ రెడ్డి వంగ గారు, ఎవరైతే ఈ ప్రస్తుతం యానిమల్ సినిమా ద్వారా దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయల కలెక్షన్ సాధించినటువంటి బిగ్ సినిమాకు దర్శకత్వం వహించిన సందీప్ రెడ్డి వంగ గారు ఈ సినిమా కూడా దర్శకత్వం వహిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ సినిమాకి సంబంధించినంత వరకు ఇప్పటి వరకు వస్తున్న అప్డేట్స్ చూస్తుంటే మాత్రం ప్రభాస్ అభిమానులకు ఒక గూస్ బంప్స్ వస్తున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సినిమాలో కొరియన్ సూపర్ స్టార్ అయినటువంటి మా డాంగ్ సియోక్ అనే అనే ఒక నటుడుని వీళ్ళు సంప్రదించినట్టు తెలుస్తుంది. ఈయన డాంగ్ లీ ఎవరైతే, ఈయనని డాంగ్ లీ అని కూడా పిలుస్తుంటారు. ఈ డాంగ్ లీ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రస్తుతం ఆసియాలోనే నెంబర్ వన్ సూపర్ స్టార్లలో ఒకరిగా ఆయన పేరు తెచ్చుకున్నాడు. ఆయన సంబంధించిన సినిమాలు కావచ్చు, అటు ఆయనకు సంబంధించిన వెబ్ సిరీస్లు కావచ్చు, ఓటీటీ ప్లాట్ఫామ్లో ఆయనకు సంబంధించినటువంటి ఏదైనా సరే కూడా మిలియన్లు మిలియన్లు వ్యూస్ ఉన్నట్టు మనం గమనించవచ్చు. అలాంటి సూపర్ స్టార్ని ఇప్పుడు ప్రస్తుతం ఈ స్పిరిట్ సినిమాకు సంబంధించినంత వరకు ఒక ప్రతిపక్ష ప్రత కథానాయకుడుగా ఆయన ప్రతి ప్ర చేపట్టినట్టు తెలుస్తోంది. అయితే ఈ సినిమాకు సంబంధించినంత వరకు ఇప్పటి వరకు మనకి ఈ సినిమాలో వస్తున్న విశేషాలు ఏంటంటే ప్రభాస్ ఈ సినిమాలో ఒక పోలీసుగా నటిస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. ఇప్పటికే కల్కి సినిమా ద్వారా దాదాపు వెయ్యి కోట్ల రూపాయల కలెక్షన్ను సాధించిన హీరోగా, తొలి హీరోగా రెండు సినిమాలు దాదాపు గతంలో ప్రభాస్ నటించిన బాహుబలి టూ కావచ్చు, ప్రస్తుతం ఉన్న కల్కి కావచ్చు, ఈ రెండు సినిమాలు కూడా వెయ్యి కోట్ల కలెక్షన్లు దాటాయి. ఇలా వెయ్యి కోట్ల కలెక్షన్లు అందుకున్న తొలి నటుడుగా కూడా ప్రభాస్ రికార్డులు సృష్టించాడు. దాంతోని ఇప్పుడు ప్రస్తుతం ఈ సినిమా పైన, ఈ స్పిరిట్ సినిమా పైన మరింత అంచనాలు పెరిగాయనే చెప్పవచ్చు. ప్రభాస్ నటిస్తున్నటువంటి ఈ సినిమా ఈ సినిమా షూటింగ్ కూడా అతి వేగంగా, చాలా శరవేగంగా సాగుతున్నట్టు మనం గమనించవచ్చు. ఈ సినిమా అతి త్వరలోనే మనకి షూటింగ్ పూర్తి చేసుకొని దాదాపు వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎప్పుడైనా విడుదలయ్యే అవకాశం ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఈలోగా సందీప్ రెడ్డి వంగ యానిమల్ పార్క్ సినిమాను కూడా పూర్తి చేసుకొని ఇక పూర్తి సమయం కూడా ఈ స్పిరిట్ సినిమాకి ఆయన కేటాయించే అవకాశం ఉంటుంది. అలాగే ప్రభాస్ కూడా ఇప్పుడు గమనించినట్టయితే ఆయన కల్కి టూ సినిమా కావచ్చు, సలార్ టూ, ఈ రెండు సినిమాలతో పాటు ఆ ప్రస్తుతము మనకి తెలుగులో వచ్చేసి ఆయన ప్రస్తుతము మారుతి మారుతి సినిమాలో కూడా ఆయన నటిస్తున్నారు. మారుతి సినిమా కూడా ఆయన మధ్య మధ్యలో షూటింగ్ చేస్తున్నారు, కంటిన్యూ అవుతుంది. మారుతి షూటింగ్ అతి త్వరలోనే కంప్లీట్ అయ్యే అవసరం అవకాశం ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. మారుతి
అయితే శంకర్ గారు, మనం సందీప్ రెడ్డి వంగ గారి గత సినిమా యానిమల్ చూసుకుంటే అందులో రణబీర్ కపూర్ గారిని న్యూడ్ గా చూపించడం జరిగింది. మరి తను చేసిన వ్యాఖ్యలను బట్టి నా నెక్స్ట్ సినిమా స్పిరిట్ ఇంతకన్నా డబల్ ఉంటది, డబల్ డోస్ లో ఉండబోతుంది అని చెప్పారు. సో ఇందులో ప్రభాస్ కి హీరోయిన్ కి మధ్య ఉన్న ఇంటిమేషన్ సీన్లు మరీ న్యూడ్ గా వల్గర్ గా తీసే అవకాశాలు ఏమైనా కనబడుతున్నాయంటారా?
చూడండి, ఇట్లా ఈ సినిమాలో అలాంటివి ఉండకపోవచ్చు. ఎందుకంటే సందీప్ రెడ్డి వంగాకి తెలుసు ఇక్కడ ప్రభాస్ ఇమేజ్ ఎలా ఉంటుందో ఆయనకి పూర్తిగా తెలుసు. ఆయన ఇమేజ్కి తగ్గట్టు ఆయన స్టోరీని బిల్డ్ చేసుకునే అవసరం అవకాశం ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చెప్పాడు, ఆయన హింస విషయంలో అయితే, ఆయన యాక్షన్ సీన్ల విషయంలో అయితే ఏమాత్రం కాంప్రమైజ్ కాంప్రమైజ్ కాకపోవచ్చు. అయితే బాలీవుడ్లో
ఎందుకంటే ఎందుకంటే శంకర్ గారు గతంలో మన ప్రభాస్ గారు నటించిన రాధేశ్యామ్లో ఇంటిమేట్ సీన్ చూపించడం జరిగింది. మరి అంత ఎక్కువ మోతాదులో కాకపోయినా ఒక ఒక అతి తక్కువ మోతాదులో అయితే ఈ కొంచెం న్యూడిటీ అయితే చూపించడం జరిగింది ప్రభాస్ గారిని.
అయితే రాధేశ్యామ్ సినిమాలో మనం చూసాం, అక్కడ రొమాన్స్ అయితే అక్కడ వర్కౌట్ కాలేదు ప్రభాస్ విషయంలో. ప్రస్తుతానికైతే ఆయన స్పిరిట్ సినిమాని పూర్తిగా కూడా యాక్షన్ డ్రామాగా నిర్వ తీసే అవసరం ఉన్నట్టు అవకాశం ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సినిమాకు పూర్తిగా కూడా ఒక యాక్షన్ కాప్ అంటే ఇందులో పోలీస్ బేస్డ్ యాంగిల్ స్టోరీగా మనకు కనిపిస్తుంది. ఇందులో ఎక్కువగా యాక్షన్ పార్ట్స్ ఉండే అవకాశమే ఎక్కువగా కనిపిస్తున్నాడు. ఇప్పటి వరకు అయితే ఈ సినిమాకి సంబంధించినంత వరకు హీరోయిన్ విషయంలో కూడా ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ అయితే రాలేనట్టు మనకు కనిపిస్తుంది. అయితే ఈ కొరియన్ సూపర్ స్టార్ ఎవరైతే మా డాంగ్ సియోక్ ఎవరైతే ఉన్నారో అతను అయితే ప్రస్తుతము అతని కెరీర్లో ఇప్పటివరకు యాభై సినిమాలు చేసి ఉన్నాడు. అతను దక్షిణ కొరియాలో యాక్షన్ సూపర్ స్టార్గా చాలా మంచి పేరు ఉంది. ఆయన మాత్రం నటించినట్టయితే ఈ సినిమా అటు హాలీవుడ్లో కావచ్చు, అటు దక్షిణ కొరియాలో, చైనాలో కూడా మంచి బిజినెస్ చేసే అవసరం అవకాశం ఉన్నట్టు మనకి కనిపిస్తుంది. అలాగే ఈ సినిమా ఏదైతే స్పిరిట్ సినిమా ఉందో, స్పిరిట్ సినిమా చాలా వరకు కూడా ఒక అండర్ వరల్డ్ డాన్కి సంబంధించినటువంటి సినిమాగానే మనం గమనించవచ్చు. పూర్తి యాక్షన్ బేస్డ్ సినిమా ఉంటుంది ఈ సినిమాకి సంబంధించినంత వరకు. దీనికి సంబంధించినంత వరకు ఈ సినిమా షూటింగ్ కూడా అటు యూరప్లో కావచ్చు, అటు సౌత్ కొరియాలో కావచ్చు, చైనాలో తీసే అవసరం అవకాశం ఉన్నట్టు మనకి కనిపిస్తుంది.